ఈరోజు మన టాపిక్ ఏంది అని అంటే డిసి పవర్ సప్లై మిషన్ గురించి ఈరోజు సబ్జెక్ట్లో మనం చెప్పడం జరుగుతుంది. So DC power supply machine అనేది ఇక్కడ రాయబడి ఉంది చూడండి. ఈ కంపెనీ వచ్చేసి కోరన్ digital controller DC power supply machine అంటే దీని మీద రాయబడింది. అయితే ఇది ఎంత అని అంటే 30 వాట్స్ 5 యాంపియర్ సంబంధించిన DC power supply machines. 30 watts దాకా మనం దీన్ని వినియోగించవచ్చు, 5 యాంపియర్స్ దాకా దీన్ని వినియోగించవచ్చు. ఇలాంటి మార్కెట్లో 2-3 రకాలు అవైలబుల్గా ఉన్నాయి. అవి 2 యాంపియర్స్ మార్కెట్లో దొరుకుతూ ఉన్నది. అయితే మనకు ఇందులో 2 రకాలు 3 రకాలుగా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఇదైతే జస్ట్ అడ్వాన్స్, ఇది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. కీప్యాడ్ మొబైల్కి సంబంధించి ఒకటి ప్రత్యేకించి ఇంకొక డిసి పవర్ సప్లై మిషన్ దొరుకుతుంది. రెండోది ఏంది అని అంటే మనకు analogue DC power supply machine అనేది ఒకటి ఉంటుంది. ఈ analogue DC power supply machine అంటే ముళ్ళుతోటి నడిచేదాన్ని అనలాగ్ అని అంటాము, డిజిట్ తోటి నడిచేదాన్ని డిజిటల్ అని అంటాము. ఇది digital controller DC power supply machine. ఇది ఎంత వాట్స్ అని అంటే 30 వాట్స్కి సంబంధించింది, 5 యాంపియర్స్ సంబంధించింది. మీరు ఇక్కడ క్లియర్గా చూద్దాం. మనం ఒకసారి పవర్ కూడా ఆన్ చేస్తున్నాం. ఇది పవర్ బటన్ ఉంది కదా, పవర్ బటన్ నేను ఆన్ చేసిన. ఆన్ చేస్తే దీని మీద మెజర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి క్లుప్తంగా నేర్చుకుందాం. M1, M2, M3, M4 అని ఉంది. ఇక్కడ కూడా చూడండి M1, M2, M3, M4 అని ఉంది. తర్వాత ఇక్కడ లాక్ ఉందంటే లాక్ చేసుకోవడానికి OCP అని ఉంది, ఓవర్ కరెంటు ప్రొటెక్షన్. తర్వాత OVP అనేది over voltage protection, on off, మనం ఆన్ ఆఫ్ చేసుకోవడానికి ఇది. వోల్టేజ్ కంట్రోల్ అని ఉంది. ఇక్కడ వోల్టేజ్, ఇక్కడ వి ఉంది కదా, ఇక్కడ వోల్టేజ్, ఏ అని అంటే యాంపియర్. ఈ రెండు కూడా ఈ కరెంటును కానీ వోల్టేజ్ కానీ కంట్రోల్ చేసుకోవడానికి ఇది ప్రెస్ చేసి మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇది అడ్జస్టర్, ఎంత అయితే అడ్జస్ట్ చేసుకోవాలో అంత అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ మీకు ఇక్కడ చూడండి పాజిటివ్, నెగిటివ్, GND, ground అని 3 ఆప్షన్స్ ఇక్కడ ఇవ్వబడ్డాయి. తర్వాత ఇది ఏదైతే ఉందో దీన్ని మనం బూట్ కేబుల్ అని అంటున్నాం. ఈ కేబుల్ ఉంది కదా, ఈ కేబుల్ని బూట్ కేబుల్ అంటాం. మెకానిక్ కంపెనీ, బ్రాండెడ్ కంపెనీ, మంచి కంపెనీ ఉంటుంది ఇది. ఈ బూట్ కేబుల్ మనకు కంపల్సరీ వాంటెడ్. కొనుక్కున్నప్పుడు దీంతో పాటుగా ఈ బూట్ కేబుల్ అనేది రాదు, ఇది ప్రత్యేకించి కొనాలి. 1000 నుంచి 1200 రూపాయల మధ్యన మనకు ఆ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. సో ఇవి ఏవైతే ఉన్నాయో ఇది బ్యాటరీ టైప్ అన్నట్టు. ఇక్కడ బ్యాటరీ ఉంది కదా, ఈ బ్యాటరీ పిన్స్ చూసినాం, ఈ బ్యాటరీ పిన్స్ లాగా ఇది ఉన్నది. అయితే డీసీ మిషన్ దేనికి వాడుతున్నాం? బ్యాటరీ లేకుండా మనం ఈ బ్యాటరీ ఏదైతే ఉందో ఈ బ్యాటరీ లేకున్నా కూడా ఫోన్ ఆన్ కావాలి అంటే మనకి ఈ బూట్ కేబుల్ చాలా అవసరం. బ్యాటరీ లేకుండా ఫోన్ ఆన్ చేసి చూడొచ్చు. ఒక్కొక్కసారి కస్టమర్స్ మన మొబైల్స్ ఇస్తారు, బ్యాటరీ డెడ్ అవుతుంది, బ్యాటరీ రన్నింగ్లో అది ఫోన్ కండిషన్లో ఉందా లేదా తెలుసుకోవడం కోసం మనం ఈ బూట్ కేబుల్ వాడి డీసీ మిషన్ ద్వారా మనం తెలుసుకుంటాం అన్నట్టు. మీరు ఇక్కడ విన్నారు కదా ఈ ఆప్షన్స్ అన్నీ కూడా. సో మరి M1 అంటే ఏంది, M2 అంటే ఏంది, M3 అంటే M4 అంటే ఏందో చూద్దాం ఒకసారి. మనకు M4 ఉన్నది, M4, M3, M2 ఇక్కడ చేసినప్పుడల్లా ఇక్కడ చూడండి M1 వచ్చిన లైట్ ఇక్కడ బ్లింక్ అయింది, M2 వచ్చిన M2లో బ్లింక్ అయింది, M3లో వస్తే M3లో బ్లింక్ అయింది, M4 వస్తే M4లో లైట్ అనేది బ్లింక్ అయింది. సో ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం, M1 click ఇచ్చినాం. M1 click ఇచ్చిన తర్వాత కరెంట్ ఏదైతే ఉందో ఇక్కడ కరెంట్ చూడండి, ఇక్కడ వోల్టేజ్ ఉన్నది. ఈ వోల్టేజ్ మనకు నేను ఏం చేస్తున్నా, M1లో కీప్యాడ్ మొబైల్ చెక్ చేయడానికి పెడుతున్నా.
M2లో స్మార్ట్ ఫోన్ మొబైల్స్ చెక్ చేయడానికి పెడుతున్నా. అయితే ఫస్టే మనం సెటప్ చేసుకోవాలన్నట్టు. అంటే ఒక ఫోన్ రిపేర్కి వచ్చింది, కీప్యాడ్ మొబైల్కు ఎంత వోల్టేజ్ పెట్టాలి, స్మార్ట్ ఫోన్కి ఎంత వోల్టేజ్ పెట్టాలి, ప్రతిసారి మనం ఇక్కడ వోల్టేజ్ సెట్ చేసుకునే బదులుగా M1లో కీప్యాడ్ మొబైల్ చెక్ చేసుకునేటట్టు, M2లో స్మార్ట్ ఫోన్ చెక్ చేసుకునేటట్టు నేను సెటప్ చేస్తున్నా. ఈ M2లో కీప్యాడ్ మొబైల్ చెక్ చేసేటట్టు సెటప్ చేస్తున్నా కదా, M1 మీద క్లిక్ ఇచ్చినా ఇక్కడ బ్లింక్ అయింది. సరే, మన కీప్యాడ్ మొబైల్కి సంబంధించి వోల్టేజ్ ఎంత కావాలంటే 3.7 లేదా 3.8 కావాలి. ఇక నేను ఇక్కడ కరెంటు వోల్టేజ్ సెట్టింగ్ ఉంది కదా, ఈ సెట్టింగ్ మీద క్లిక్ ఇచ్చిన ఇక్కడ చూడండి 0 వచ్చింది. ఈ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్కి వచ్చినప్పుడు ఇక్కడ మీరు క్లిక్ ఇచ్చి ఈ మార్కింగ్ మొత్తంగానే ఇక్కడ మనకి బ్లింక్ అవుతుంది. 3 వోల్టేజ్ బరాబర్ సరిపోతుంది. ఇక్కడ తర్వాత 8 వోల్టేజ్ కూడా సరిపోతుంది. తర్వాత ఏదైతే ఉందో ఇది 0 పెడుతున్నా, 0 ఓకే. 3.8 వోల్టేజ్ అనేది మనకు కీప్యాడ్ మొబైల్ సరిపోద్ది. యాంపియర్స్ కావాలి కదా, ఇప్పుడు యాంపియర్స్ ఇది దీన్నే మళ్ళీ 2 సార్లు క్లిక్ చేస్తే యాంపియర్స్ వచ్చింది. యాంపియర్ మనం ఈ విధంగా పెంచుకుంటూ ఉంటుంటే పెంచుకుంటుంది. ఎనాఫ్ 5 దగ్గర అయిపోయింది కదా చూడండి, పెంచినా కూడా పెరుగుతలేదు. ఎందుకు? ఇక్కడ 5 యాంపియర్స్ కనుక 5 యాంపియర్స్ దగ్గర ఎనాఫ్ అయిపోయింది. మరి కీప్యాడ్ మొబైల్కి 5 యాంపియర్స్ అక్కర్లేదు, ఎంత కావాలి మనకు? జస్ట్ 2 యాంపియర్స్ అయితే సరిపోద్ది. 2 యాంపియర్స్ మీద క్లిక్ ఇచ్చిన దీన్ని ఏం చేయాలి, ఇది లాక్ చేయాలి. ఇక్కడ లాక్ బటన్ ఉంటుంది చూడండి, లాక్ అని ఉంది కదా, దీన్ని లాక్ చేసేసి ఇక్కడ లాక్ అయిపోయింది చూడండి, కదలట్లేదు ఇక. సో ఇప్పుడు M2 మీదకి వద్దాం. ఇక ఇప్పుడు కీప్యాడ్ మొబైల్ సెటప్ చేసినాం, M2 మీదకి వచ్చినాం. M2 మీదకి వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి, ఇప్పుడు కరెంటు సెట్ చేసుకోవాలి. కరెంటు ఎంత వోల్టేజ్ కావాలి మనకు చూడండి, 4 వోల్టేజ్ అయితే మనకు స్మార్ట్ ఫోన్కి సరిపోతుంది. 4.2 వోల్టేజ్ కావాలి, బరాబరి సెట్టింగ్ ఉన్నది. తర్వాత ఓకే బటన్ క్లిక్ చేసిన. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి మనము, వోల్టేజ్ అనేది స్మార్ట్ ఫోన్ చెక్ చేయడానికి 4.2 వోల్టేజ్ ఉండాలి, యాంపియర్ మాత్రం 3 యాంపియర్స్ ఉండాలన్నట్టు. ఇక్కడ 3 యాంపియర్స్ బరాబర్ ఉంది కదా. తర్వాత దీన్ని లాక్ చేసేసిన. ఇప్పుడు చూద్దాం ఒకసారి, M2 మీద క్లిక్ ఇచ్చిన, క్లిక్ ఇక్కడ బ్లింక్ అయింది. ఇప్పుడు M1 మీద క్లిక్ చేయగానే 3.8 వోల్టేజ్ 2 యాంపియర్ క్లిక్ అయింది చూడండి. M2 మీద క్లిక్ చేయగానే 4.2 వోల్టేజ్ 3 యాంపియర్ M2 మీద క్లిక్ అయింది చూడండి. సో కీప్యాడ్ మొబైల్ వచ్చిందా స్మార్ట్ ఫోన్ వచ్చిందా మన దగ్గర కానీ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మన దగ్గర ఒక స్మార్ట్ ఫోన్ ఉంది, అది ఏ విధంగా మనం డిసి పవర్ సప్లై మిషన్ ద్వారా ఆన్ చేయాలో చూద్దాం. మనము పాజిటివ్కు పాజిటివ్ కలెక్షన్ ఇచ్చిన, నెగిటివ్కు నెగిటివ్ కలెక్షన్ ఇచ్చిన. ఇచ్చిన తర్వాత మనకి బూట్ కేబుల్ ఉంది కదా, ఈ బూట్ కేబుల్ తోటి మనం ఏం చేయాలి అని అంటే ఇక్కడ నెంబర్స్ కూడా ఉన్నాయి చూడండి. వీటి మీద మనం ఐడెంటిఫికేషన్ కోసం ఈ నెంబర్స్ ప్రకారం నేను చూస్తూ ఉన్నా, చూద్దాం, సెలెక్ట్ చేసుకుందాం. ఇది 10 ఉంది, ఇది 2 కాదు. ఈ ప్లగ్ ఉంది కదా, ఈ ప్లగ్ తోటి ఇప్పుడు ఈ బ్యాటరీ ఏదైతే మనకు బ్యాటరీ ఉందో, ఇప్పుడు ఈ బ్యాటరీ ఉందో చూడండి, ఈ బ్యాటరీ ప్లగ్ ఈ రెండు కూడా సేమ్ ఉన్నాయి. సో ఈ బ్యాటరీ లేదు దీంట్లో, ఈ బ్యాటరీ లేకుండా నేను ఫోన్ ఆన్ చేయాలి. అప్పుడు డిసి పవర్ సప్లై మిషన్ తీసుకునేది బూట్ కేబుల్ అంటారు దీన్ని. ఈ బూట్ కేబుల్ అనేది ఈ ప్లగ్ అనేది ఇన్సెట్ చేస్తున్నా.
ఇన్సర్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఇన్సర్ట్ చేసిన అయిపోయింది, క్లియర్ అయిపోయింది. ఇన్సర్ట్ చేసిన క్లియర్ అయిపోయింది. దీన్ని ఇలాగే పట్టించి ఇప్పుడు నేను ఏం చేసిన 4.2 వోల్టేజ్ 3 యాంపియర్స్ ఉంది కదా. ఇప్పుడు నేను పవర్ అనేది ఆన్ చేయాలి. ఇక్కడ ఆన్ బటన్ ఉంది కదా, ఆన్ చేసిన. ఆన్ చేయగానే మనకి ఇందులో లైట్ వచ్చింది చూడండి. ఇప్పుడు ఈ ఫోన్ ఆన్ చేయడానికి నేను ఏం చేసిన, ఇక్కడ పాజిటివ్ నెగిటివ్ పాయింట్ ఉన్నాయి బ్యాక్ సైడ్. ఈ పాజిటివ్ నెగిటివ్ పాయింట్ అనేది షార్ట్ చేస్తున్నా. ఫోన్ ఆన్ అవుతుందా లేదో చూద్దాం. చూడండి, ఫోన్ అనేది ఆన్ అయిపోయింది. ఇక్కడ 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 చూడండి, ఇక్కడ యాంపియర్ తీసుకుంటుంది కదా, ఎంత తీసుకుంటుంది, 7 2 ఇట్లా అప్ డౌన్ అవుతుంది కదా యాంపియరు. ఇక్కడ ఏ యాంపియర్ తీసుకోకుండా అన్నీ 0 0 పడ్డదనుకో, మనం ఈ ఫోన్ కనెక్ట్ చేసిన చూడండి, ఫోన్ కనెక్ట్ చేయగానే మనకి ఇక్కడ యాంపియర్స్ తీసుకోవాలి. ఇక్కడ ఏ యాంపియర్ కూడా తీసుకోకుండా ఉంది అనుకో, అప్పుడు మనకు ఫోన్ అనేది కంప్లీట్గా డెడ్ కండిషన్లో ఉందని అర్థం. అంటే ఫోన్ ఆన్ అయితే లేదు అని అర్థం. సో ఇక్కడ అన్ని 0 0 0 యాంపియర్ పడితే మనకి ఫోన్ అనేది డెడ్ అయినట్టు. ఒకవేళ 0 ఇక్కడ మనకి ఫోన్ కనెక్ట్ చేసిన తర్వాత ఏమంటే మనం ఫోన్ ఆన్ కాక మునిపే 0.6 0.06 యాంపియర్స్ కానీ లేదా 0.025 యాంపియర్స్ కానీ ప్రాబ్లం ఇక్కడ వచ్చిందనుకోండి, అక్కడ మనకు సిపియు ప్రాబ్లం ఉందని మనం గుర్తుపట్టాలి. ఒకవేళ యాంపియర్ అనేది 50 నుంచి అంటే 0.50 నుండి 90 వరకు మనకు వచ్చిందనుకోండి, అప్పుడు మనం ఏంది అని అంటే మనకి ఇక్కడ ఐసీ ఫాల్ట్ ఉందనేది మనం ఐడెంటిఫై చేయాలి. 100 నుంచి 200 వరకు మాత్రమే యాంపియర్స్ తీసుకుంటుంది ఏడా అని అంటే ఫోన్ ఆఫ్ షాట్ ఉన్నట్టు. లేదా 750 1000 ప్లస్ మనకి వెళ్తుంది అనుకో, మనకి ఇది ఫోన్ అనేది ఫుల్ షాట్ అయినట్టుగా అర్థం. ఒకవేళ 100 లేదా 170 అట్లా మనకి యాంపియర్స్ తీసుకొని అలాగే స్ట్రక్ అయిపోతే మనకి ఇది సాఫ్ట్వేర్ ప్రాబ్లం ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. పవర్కి ఆన్ చేయక మునిపే మనం పవర్కి ఆన్ చేయక మునిపే మనం ఇది కనెక్ట్ చేయగానే ఇప్పుడు మనం పవర్కి ఆన్ చేసినాం ఆల్రెడీ, పవర్కి ఆన్లో ఉన్నది చూడండి. పవర్ కీ అనేది మనం ఈ పవర్ కీ ఈ ప్రెస్ చేసిన చూడండి ఆన్లో ఉంది, పవర్ కీ ఆన్లో ఉంది. పవర్ కీ ఆన్ అయిన తర్వాత మాత్రమే యాంపియర్ తీసుకోవాలి. పవర్ కీ ఆన్ చేయక మునిపేడే యాంపియర్స్ తీసుకుంటుంది అనుకో, ఇది ఆటోమేటిక్గా ఫోన్ అనేది షార్ట్ అయిందని మనం ఐడెంటిఫై చేయాలి. తర్వాత క్లుప్తంగా మీకు ఇంకొక వీడియోలో మీకు ఎంత వోల్టేజ్ అవుట్పుట్ వస్తుంది అదంతా కూడా మీకు వివరణ ఇస్తాను. Thank you.